నమస్కారం ప్రజలారా. duvvada srinivas Tekkali నియోజకవర్గం నుంచి ఆయన మా పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. అట్టర్ ఫ్లాప్ అయినాడు, అది అందరికీ తెలిసింది. అదేవిధంగా చూస్తే అతనికి ఎమ్మెల్సీ కూడా ఇచ్చినాడు అన్న ముందు. అదేవిధంగా ఆయన గురించి అన్న మాట్లాడినటువంటి మాటలు ఏందనేది మనం ఒకసారి విందాం. ఆ తరువాత పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు అనేది కూడా ఒకసారి నేను ఈ స్క్రీన్ మీద అయితే మీకే చూపిస్తా. దయచేసి మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లు అయితే తెలియజేయండి. చెప్పయ్యా.
మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీను నిలబెడతా ఉన్నాడు. మీ అందరికీ తెలిసిన వాడు సీను ఎలాంటి వాడు, సీను పేదవాడి కోసం ఏ స్థాయికి వెళ్ళి పోటీ ఏ స్థాయికి వెళ్ళి పోరాడుతాడో కూడా మీ అందరికీ తెలిసిన విషయం.
అందరికీ తెలుసు. బా, అది నిజమే. ఎవరు ఇళ్ళల్లో మొగుళ్ళు లేకంటే కూడా ఏ విధంగా పోయి పోరాడుతున్నాడో, ఏ విధంగా వాళ్ళకు ఆశ్రయం ఇస్తున్నాడో కూడా తెలుసు జగనన్న.
మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా, ఒక్కసారి మార్చండి, మంచి చేసి చూపిస్తాడు సీను, మంచి సీనుతో నేను చేయిస్తాను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరినీ కూడా సీనుపై మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
పోతే విన్నారు కదా ప్రజలారో, మా అన్న జగనన్న భారీ బహిరంగ సభల్లో, సిద్ధం సభల్లో ఏ విధంగా మాట్లాడినాడు అతగాడి గురించి. ఇప్పుడు నాకు వేరే మిత్రుడు, ఒక మిత్రుడు పంపించాడు ఈ వీడియో, చూడు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఇతని మీద కూడా ఏదైనా కేసు కడతారా లేదన్నట్టుగా ఉంటే ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఇతని మీద చర్యలు తీసుకుంటుంది, ఈయన మాట్లాడినటువంటి భాష మాట ఏందనేది ఒక్కసారి మీరు తప్పకుండా వినండి.
పవన్ కళ్యాణ్ అంటే పీకే, పీకే అంటే పిచ్చి నా కొడక.
చూడండి ప్రజలారా, ఏ విధమైనటువంటి భాష మాట్లాడుతున్నారో ఒక్కసారి వినండి. నేను గతంలో చెప్తానే ఉన్నాను, మన ycp పార్టీ నాయకి నేల నాగిపోవడానికి గల కారణం ఏంటంటే ఇటువంటి భాషేను. ఇంకా మాట్లాడున్నాడు. పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడాల్సిన అవసరం ఏంది? ఆయన తీసుకున్నటువంటి సీట్లు ఆయన గెలిచినాడు, ఆయన ఎంపీ సీట్లు ఆయన గెలిచినాడు, దేనికి ఆయన్ను మీరు ఈ విధంగా మాట్లాడినారు? రోజా కావచ్చు, పిఠాపురంలో ఆమె ఒక ఆమె యాంకర్ శ్యామల కావచ్చు, ఇంకొక ఆమె చెన్నైలో ఉండే ఆమె కావచ్చు, అదేవిధంగా కొడాలి నాని కావచ్చు, అదేవిధంగా అవంతి శ్రీనివాస్ కావచ్చు, ఎందుకు రకరకాలైనటువంటి విమర్శలు పవన్ కళ్యాణ్ గారి మీద చేసినారు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా కూటమి ప్రభుత్వానికే మగ్గు చూపి కూటమి ప్రభుత్వాన్నే అధికారంలోకి తీసుకువచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. మాట్లాడంగా
మా స్ట్రెంగ్త్ చూద్దు కానీ నీకు ఒక్క
చూడండి ప్రజలారా, చెప్పు జాత పట్టుకో మాట్లాడతాడు. ఏం అవసరము? ఏమన్నాడు నిన్ను? నిన్ను కానీ నీ కుటుంబ సభ్యులు కానీ ఏమన్నా అన్నాడా పవన్ కళ్యాణ్ గారు? దేనికి ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడాల్సి వచ్చింది? ఆమె పేరు ఏం పేరురా? దువ్వెల దు ఏం పేరు? దువ్వెల మాధురి. ఆమెది పోయి పట్టుకోన్నావు కదా, నీ బతుకు నువ్వు నువ్వు మళ్ళా మాట్లాడతావా పవన్ కళ్యాణ్ గారి గురించి? నీ బిడ్డలు నీ పెళ్ళికి ఒక బిడ్డకు పెళ్లి చేసావు, ఇంకొక బిడ్డ పెళ్ళికి ఎక్కువ వచ్చింది కదరా. అవులే
సవాలు ఇస్తున్నాను, నా కొడక దమ్ముంటే రింగులోకి నువ్వు నేనే వెళ్దాం.
అమ్మా.
ఒక్క దెబ్బకు నాకు చేసి పడేస్తాను లంజ కొడక నీకు.
చూడండి ప్రజలారా ఏ భాష మాట్లాడినాడో.
ఒక్క
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నా, నేను అడుగుతా ఉన్నా, మా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీనే duvvada srinivas ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారో చెప్పండి.
దెబ్బకు నాకౌట్ చేసుకో పడేస్తాను. ఎవడకల్లా నీ పిచ్చిన కొడుకులు చూస్తుంటారు,
అమ్మా ఏమి నీ దువ్వెల మాధురి తీసినటువంటి సినిమా అనుకున్నావు ఎవరా? ఇది సినిమా కాదు ఇది. పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ తుప్పుకుని ఊసినారంటే ఆ ఉమ్మిలో కొట్టుకొని పోతావు, ఆ ఉమ్మిలోనే కొట్టుకొని పోతావు నువ్వు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జోలు పోవద్దు నువ్వు, నువ్వు తిరగలేవు రాష్ట్రంలో. నువ్వు మనం ఏమన్నా అధికారంలో ఉన్నావు అనుకుంటున్నావా? అది ఎప్పుడుదన్నా కానీ వీడియో ఇంక ఎన్నికల సమయంలోదే ఆ వీడియో ఏడి మీనావు నువ్వు? ఆ ఉమ్మిలో కొట్టుకొని పోతావు పవన్ కళ్యాణ్ గారు అభిమానులందరూ ఊసిన దాంట్లో నేను చెప్తున్నా నీకు. తెలివి తెచ్చుకొని బతకరా రే.
మా లక్షలాది కోట్లాది మంది జనం కూడా చూస్తుంటారు. దమ్ముందా?
అమ్మా అబ్బా
రింగులోకి వద్దామా? అందరం దగ్గర నేను వస్తాను, నేనొక్కడే వస్తాను. దమ్ముంటే నువ్వు నాకు కొట్టేస్తావో నేను నీకు కొడతానో చూద్దాం.
అమ్మా సరే యాడికి రమ్మంటావు చెప్పు, ఎందుకు ఊరికే పంచాయతీ?
దమ్ముందా?
నువ్వు రమ్మంటున్నావు కదా, యాడికి రావాలో చెప్పురా బఫోన్. అవులే చెప్పు, యాడికి రమ్మంటావు చెప్పు. వానికి కూడా పంపించాను నేను నీకు ఈ వీడియో. ఈ వీడియో ఇప్పుడు నేను మాట్లాడేది మీ ముందు భార్యకి, నీ భార్యకి పంపించా. ఏమైంది? ఏమంకొకట్లే, నీ యొక్క భార్యకు నేను ఈ వీడియో కూడా పంపించా, మీ మొగుడికి చెప్పు, నా ఆయన నెంబర్ నాకు పెట్టు అని చెప్తా నేను.
కొడక చెప్తానా కొడక, ఏంట్రా నువ్వు మాట్లాడుతున్నావు?
ఒర్రే
రాశాను నేను. ఒరే బొక్క, ఒరే పీకే నా కొడక, నువ్వేంటి మాట్లాడావు రాశాను. ఈ పే ఈ ప్యాకేజ్ ప్యాకేజీ స్టార్ అన్న సన్నాసి నా కొడుకులు ఎవరు? ఒరే నేను అన్నాను ప్యాకేజీ స్టార్ అని నేనే, duvvada srinivas ఎమ్మెల్సీ నేనే అన్నాను. నా కొడక ఏం పీకుతారా?
రాష్ట్ర ప్రజలారా, నేను ఒకటే తెలియజేస్తా ఉండా, మా పార్టీయే అధికారంలో ఉంటుంది, అన్న ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉంటాడు, ఆ ముప్పై సంవత్సరాలు అయిపోయిన తర్వాత ప్రధానమంత్రి అవుతాడు అని చెప్పి ఈ విధమైనటువంటి భాష మాట్లాడిచ్చినారే. ఎవరు మాట్లాడమంటే మాట్లాడినాడు? ఈ కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు అయితేనేమి ఎవరైనా కూడా మా పార్టీలో తప్పు చేసిన వాళ్ళని నేను ఖచ్చితంగా వాళ్ళను బయట పెడతానే ఉంటా. తప్పకుండా మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఈ జనసేన ఈ యొక్క ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ ఎమ్మెల్సీ duvvada srinivas మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది నేనైతే మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నా. అదేవిధంగా పోతే జనసేన పార్టీ కార్యకర్తల జోలు కానీ వేరే మహిళల జోలు కానీ పోవద్దని నేను ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నా, కానీ వీళ్ళు నా మాటకు విలువ ఇవ్వకుండా వీళ్ళు ఇష్ట ప్రకారం పోయినారు కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఏమి జరుగుతుందో జరిగేదానికి తప్పకుండా మూల్యాన్ని అయితే చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఎక్కడైనా సరే మా పార్టీ అయినా ఇతర పార్టీ అయినా ఏ పార్టీ అయినా కూడా మా పార్టీలో ఉండేటువంటి వాళ్ళైనా తప్పు మాట్లాడితే తప్పు అని చెప్తా, వేరే పార్టీ వాళ్ళైనా తప్పు మాట్లాడితే తప్పు అని చెప్పేటువంటి వ్యక్తి సీమరాజా. కాబట్టి నేను మా పార్టీలో ఉండేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని అటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే నాకు మనసు ఒప్పకనే ఈ వీడియో చేస్తూ ఉండా. నేను ఆయన అభిమానినే కాబట్టి నాకు ఆయన సినిమాల్లో కూడా చాలా ఆయన సినిమాలు కూడా నేను ఇష్టపడతానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది పార్టీలు వేరు కావచ్చు, సినిమా మా అన్నే బాలయ్య అభిమాని, మా అన్నగారే మా జగనన్న గారే నందమూరి బాలకృష్ణ గారి అభిమాని, సీమరాజా పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఎందుకు కాకూడదని చెప్పి కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.